Hi friends, good morning all. ఈరోజు ఆదివారం Bhimavaram to Hyderabad unloading అయితే వచ్చాను. ఇక్కడ లోడింగ్ అయితే భీమవరం లోడింగ్ చేసేటప్పుడు అయితే వీడియో పెట్టలేదు. సో గైస్, నేను అక్కడ నిద్ర వస్తుందని నేనైతే వీడియో పెట్ తీయలేను కాబట్టి ఇక్కడ అన్లోడింగ్ పాయింట్కి అయితే పెట్టాను. ఇక్కడ ముఠా వాళ్ళు వచ్చారు. ముఠా వాళ్ళ దగ్గర పట్ట అయిపోయి సైడ్లో లొకేషన్ డైరెక్షన్ చూసుకుంటా ఇక్కడ హైదరాబాద్ మియాపూర్లో బండి సైట్కి అయితే పెట్టాను. ఇక్కడ అపార్ట్మెంట్ దగ్గర దీంట్లో ఐదో ఫ్లోరు, ఫిఫ్త్ ఫ్లోర్ అంటే దీనికి లిఫ్ట్ లేదు. మెట్లు కూడా చాలా దూరం ఉంది. అక్కడ మెట్లు చాలా దూరం ఉంది, మోసుకుంటూ పోవాలి. లిఫ్ట్ అయితే ఉంది కానీ లిఫ్ట్ ఇయ్యనా అంటున్నారు కస్టమరు. సో గైస్ చూడండి, ఇక్కడ ఉన్నారు అన్లోడింగ్ పైకి అయితే తీసుకెళ్ళాలి ఇవి. గైస్ ఇక్కడ ముఠా వాళ్ళు అయితే మా వాళ్ళు వచ్చినారు. ఫోర్ నంబర్స్ ఉంటారు. ఫోర్ నంబర్స్ వచ్చేసి ఎంత పైకి అయితే తీసుకెళ్తున్నారు. సో పార్టీ కస్టమర్తో మాట్లాడి, సార్ చాలా దూరం ఉంది కదా సార్ అంటే, లేదమ్మా మీరు అన్లోడ్ అయితే చేయండి, ఎక్కడెక్కడ సర్దేసేయండి, అన్లోడ్ అయిన తర్వాత నేనే నేనే చూసిస్తాను, మీకు ప్రాబ్లం ఏం లేదు, మీరైతే పని చేయండి, కష్టపడేటోళ్ళు కదా మీరు, మీకు మీకు ఇబ్బంది అయితే పెట్టలేను, నేనైతే ఎంతో ఎంతో చూసి ఇస్తాను, మీరు నాకు సంతాయించకండి, మీరు పని మీరు చేయండి సార్, మీ పని మీరు చేయండి అమ్మా. వర్క్ వాళ్ళకి అయితే మా వాళ్ళకి చెప్పారు కస్టమర్ సారు. అయితే సరే అని పని వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఫిఫ్త్ ఫ్లోర్ అండి, లిఫ్ట్ లేదు, అంతా మోసుకొని పోతున్నారు. కాకపోతే నేను కూడా సాయం చేద్దామంటే నాకు నిద్ర లేదు, వాళ్ళు మనకు సంబంధించలేదు, మనం అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావాల్సిందే మన బాధ్యత. సో గైస్ ఏంటంటే ఇక్కడ లేబర్ పని లేబరే చేసుకుంటారు, ఎవరి పని వారు చేసుకుంటారు. మనం హెల్ప్ చేయమంటే మాకేమైనా హెల్ప్ చేస్తారు, పట్టా గిట్లా కట్టమంటే హెల్ప్ చేస్తారు, కానీ మనమైతే ఏమి హెల్ప్ చేయము. ఎందుకంటే ఏమైనా bike, scooty, vehicle, two wheels vehicle ఇస్తే మాత్రం మనమైతే ఖచ్చితంగా హెల్ప్ చేస్తాము. అన్న పెట్ట పైకి అయితే దింపుతాము. ఇది బీరువా, పలంగ్, అల్మారి, కాటన్ బాక్స్లు అన్ని చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కాటన్ బాక్స్లో పెట్టేసి ప్యాకింగ్ ప్యాకింగ్ చేసి ప్యాకింగ్ చేసిన తర్వాత కస్టమర్ అయితే ఇప్పుడు వచ్చారు. కస్టమర్ వచ్చి చూసి సరిగా ఇంత దూరం ఉంది, ఇంత పైకి ఉంది, ఫిఫ్త్ ఫ్లోర్ అండి, లిఫ్ట్ లేదని అంటే సరే సార్ బండి అయితే అన్లోడ్ చేసినాం ఫ్రెండ్స్. చూసుకున్నాం, కస్టమర్ కూడా వచ్చాడు. కస్టమర్ అన్లోడ్ తర్వాత కూడా సార్ ఒకసారి మీరు ఒకసారి వెహికల్ చెక్ చేసుకోండి సార్, ఎందుకంటే మా బాధ్యత అది, మీరు కూడా ఒకసారి చూసుకోవాలి సార్ అంటే, సరే అమ్మా అదేం లేదు, మీరైతే అయిపోయింది కదా, మా సామాన్లు వచ్చినాయి.